హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? స్మోక్లో నేమ్స్ జనరేట్ అవటం ఇమేజెస్ని మీరైతే స్టార్టింగ్లో చూశారు కదా. మీరు కూడా మీ నేమ్స్తో ఇలానే ఇమేజెస్ని అయితే ఈజీగా అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది మరికొందరికి రీచ్ అయ్యి వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు సపోర్ట్ చేస్తేనే మీ ముందుకు మరిన్ని ఇలాంటి వీడియోస్ని అయితే నేను తీసుకురాగలుగుతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ మొబైల్లో ప్లేస్టోర్ నుంచి బింగ్ యాప్ని అయితే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు యాప్ అక్కర్లేదనుకుంటే bing.com website నుంచి కూడా ఈ ఇమేజెస్ అనేవి జనరేట్ చేసుకోవచ్చు. యాప్ ఓపెన్ చేశాక కింద మీకు ఇక్కడ మెనూ ఆప్షన్, యాప్స్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ ఇమేజ్ క్రియేటర్ ఆప్షన్ అనేది ఉంటుంది, దాని మీద అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేశాక జాయిన్ అండ్ క్రియేట్ బటన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి మీ మెయిల్ ఐడితో అయితే సైన్ ఇన్ అవ్వండి. సైన్ ఇన్ అయ్యాక ఇక్కడ నేను ఏ ప్రాంప్ట్ అయితే ఇస్తున్నానో మీరు సేమ్ యాస్టీస్గా అదే ప్రాంప్ట్ని అయితే ఇవ్వాలి. ప్రాంప్ట్ను ఒకసారి క్లియర్గా చూసి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇక్కడ ప్రభాస్ నేమ్ ఉంది కదా, ప్రభాస్ నేమ్లో మీరు ఎవరి నేమ్ అయితే స్మోక్ ఎఫెక్ట్లో రావాలనుకుంటున్నారో వాళ్ళ నేమ్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ ప్రభాస్ నేమ్ ప్లేస్లో మీ నేమ్ are me friends name అయితే ఇవ్వండి. ఇచ్చాక క్రియేట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇమేజెస్ అనేవి జనరేట్ అవ్వడానికి ఒక 3 to 4 seconds time అయితే తీసుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నచ్చిన ఇమేజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇమేజ్ ఓపెన్ చేశాక ఇక్కడ కింద 3 డాట్స్ ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి డౌన్లోడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే ఇమేజ్ అనేది మన గ్యాలరీలోకి ఈజీగా అయితే డౌన్లోడ్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం ఇలా మనకు నచ్చిన ఇమేజెస్ని బింగ్ యాప్ నుండి ఈజీగా అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.